అవునా? అంటే ఈ వేదాంత అధ్యయనం చేసినా కూడా మోక్షం రాదు. మరి ఈ వేదాంత అధ్యయనం ఎందుకు అంటే, ఇప్పుడు మన మన ఇంట్లో పరక ఉంటుంది. పరక పరక ఎందుకు పరకుంది?
శుభ్రం చేస్తాం.
పరక చేత శుభ్రం చేస్తాం. అంటే అది అంతటినీ అంతటిని తోసేదానికి పనికొస్తుంది,
వేస్ట్ బయటికి
అంతే కదా. నువ్వు ఆడ కూర్చోవాలంటే
ఇల్లు శుభ్రంగా
శుభ్రంగా ఉంటే నువ్వు కూర్చునేదానికి వీలవుతుంది. ఆడ శుభ్రంగా లేకపోతే
కూర్చోలేము.
కూర్చోలేవు. కూర్చోవాలి కదా. కూర్చొని ఆడ భోజనం చేయడమో పడుకోవడమో ఏదో ఒకటి చేయాలి. శుభ్రం చేయలేదని అనుకోండి ఏమవుతాయి?
ఇక్కడ ఉండలేము,
అశు అశుభ్రం
కూర్చోలేము.
అశుద్ధంగా ఉంటుంది, చీమలు వస్తాయి ముందు,
ఒక్కొక్కటి
ఒకటొకటే ఒకటొకటి వస్తుంది, వాసన ప్రారంభమవుతుంది. మరి అప్పుడు ఏమవుతుంది?
ఉండలేము.
నువ్వు అక్కడ ఉండలేవు. అంటే నువ్వు బాగా ఉండాలంటే చూడండి, ఈరోజు ఎవరు నిద్రపోలా. సరే, చీపురు మనకేం చేస్తుంది?
శుభ్రం చేసి
వీటన్నింటినీ శుభ్రం తోసేస్తుంది. తోసేస్తే అప్పుడు నువ్వు కూర్చోవచ్చు. తోసేసి మళ్ళా దాన్ని ఫినాల్లో ఇంకేదన్నా క్రిజాలో లైజాలో ఏదో వేసి దాన్ని క్లీన్ చేస్తే నీకు ఎట్లుంటుంది?
లైసలు
ఇప్పుడు నీట్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది.
శుభ్రంగా
అప్పుడు నువ్వు కూర్చొని నీ పని బాగా చేసుకోవచ్చు. అదే విధముగా మన అంతఃకరణం, మన అంతఃకరణంలో ఆత్మతత్వం అంటే ఏంటి అని తెలుసుకోవాలంటే ఆడుండే దాన్ని ఏం చేయాలా? తొయ్యల్లా, తొయ్యల్లా, ముందు శుభ్రం చేయాల. అది శుభ్రం చెయ్యాలంటే ఈ వేదాంత విచారణ అనే పరక ఉంటే,
చెయ్యొచ్చు.
వేదాంత విచారణ అనే పరక ఉంటే అది దీన్ని తోస్తుంది. అది తోస్తుందంతే. అడేమైనా నీట్నెస్ పెడుతుంది? అదే పరక నీట్నెస్ చేస్తుందా? పరకేం నీట్నెస్ చేయదు. పరకను పట్టుకొని తోస్తాడు ఒకడు, తోస్తే అప్పుడు నీట్నెస్ వస్తుంది.
ఇంకొకటి పరకతో తొయ్యొచ్చు, పరకతో కాకుండా ఇంకో దాంతో దేంతో అయినా సరే తొయ్యొచ్చు. ఇప్పుడు అన్నింటినీ ఇంకా దాన్ని ఏమనాలంటే ఇప్పుడు స్వీపింగ్ మిషన్ వస్తుంది,
పరకనే ఏదైనా పరక కింద.
ఏదైనా పరక కిందనే లెక్క. అంటే ఎందుకంటే కొంతమంది వేదాంత అధ్యయనము చెయ్యకపోయినా రమణ మహర్షి లాంటి మహాత్ములుగా ఉండేటువంటి వాళ్ళు, ఇంకొంతమంది సహజంగా ఉండేటువంటి, అంటే వాళ్ళు యోగులు పూర్వాభ్యాసనైతేనే ముందే వాళ్ళు అవన్నీ కూడా చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఆ స్థితిలో ఉంటారు. వాళ్ళు ఆటోమేటిక్గానే ఆ స్థితికి వస్తారు. వాళ్ళు ఆల్రెడీ క్లీన్ చేసుకొని ఉన్నారు కాబట్టి, క్లీన్ చేసుకొని ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ కూర్చున్నారు. వాళ్ళు ఆల్రెడీ కూర్చొని సహజంగా ఉన్నారు. ఇప్పుడు మనం ఏం చేయాలా? మనము మనం చూసుకోవాలా, నేను ఇప్పుడు క్లీన్ చేసుకొని ఉండానా, క్లీన్ చేసుకోవాలనా, అది తెలుసుకోవాలి కదా.
చేసుకోవాలి.
అదేం తెలుసుకోకుండా నేను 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 క్లీన్ అయిపోయి ఉన్నాను కదా, నేను ఆత్మను కదా అని అనుకుంటే ఎట్లా కుదురుతుందండి?
ఎప్పటికీ జరుగుతుంది.
అది చూసుకోవాలి. ఇప్పుడు అందుకనే వేదాంత విచారణ ముముక్షువులుగా ఉండేటువంటి వాళ్లకు వేదాంత విచారణ వాళ్లకు మనం చెప్పుకోవాలి. బాగా దున్ని చదును చేసిన నేలలో విత్తనములు పెడితే వెంటనే వెంటనే పట్టుకుంటుంది, పెరుగుతుంది, అవునా కదా? అలా కాకుండానే ఇప్పుడు ఆర్గానిక్
పంటలు,
పంటలు, ఆర్గానిక్ పంటలు అంటే ఏంటి? దున్నేదిలా చెత్త చెదరం అంతా ఉంటుంది, దాంట్లో అట్లాగే చల్లుతారు,
రసాయనాలు వేయకూడదు.
రసాయనాలు వేయరు, దున్నేది దున్నరు. ఆ కాళహస్తిలో అట్లా ఒకటి పెట్టినారు ఒక ఫీల్డ్, అది ఏంటి సమాచారం అదేందో కానీ నీకు మందులు వేయకుండా ఆర్గానిక్ ఫీల్డ్స్ అంటే మామూలుగా దున్ని చదును చేసి అందులో ఉండేటువంటి చెత్తను చెదరాన్ని అంతా తీసేసి మామూలుగా ఆవుల పేడ ఎరువేసి ఇంకా మళ్ళీ ఆకు
నేలను సారం పేడ కంపోస్ట్.
కంపోస్ట్ అవన్నీ చేసి దాన్ని వేసి యూరియాలు ఇవంతా ఏం వేయకుండా ఆ మట్టిని సాయిల్ని టెస్ట్ చేసి దానికి ఏది అవసరమో అనేటువంటి దాన్ని కొద్దిగా పరీక్ష చేసి ఏ పంట పెడితే సరిపోతుందో పరీక్ష చేసి ఆ పంటను పెట్టి మందులు కొట్టకుండా సక్రంగా చేస్తే అది వస్తుంది, అది సహజంగా వస్తుంది. ఆ పంట ఏదన్నా సరిపోతుంది. అట్లా కాకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళు డైరెక్ట్గా దున్నేది ఉండదు, పట్టేది ఉండదు, ఏముండదు, విత్తనాలు చల్లేసేది. విత్తనాలు చల్లేస్తే ఏమొస్తుంది? అది కూడా పెరుగుతుంది.
అది ఇంకా మిర్చి మిర్చి
అంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు ప్రొడక్షన్ రాదు కదా సార్. అంటే విత్తనం
ఏడొస్తుంది ప్రొడక్షన్, ఏడొస్తుంది, దాన్ని పెరిగేది ఎట్లుంటుంది, ఎట్లా ఉంటుంది? దానికి మళ్ళీ మందులు గిందులు ఏమి ఉండవు, అవి అవి మాత్రం బాగానే ఉంటుంది. ఈ ఆవు పేడ ఏందో మళ్ళీ తీసుకొని వచ్చి నీళ్ళలో కలుపుతారు, అదేందో చేస్తారు. కానీ అదొక రకమైనటువంటి వాళ్ళు కొంతమంది ఆ వెరైటీ. దానికి కూడా వివేకం ఉండాలి కదా చేయాలంటే. కాబట్టి అట్లా సహజంగా వచ్చేటువంటి వాళ్ళు కూడా రావాల్సి వస్తుంది. కానీ వచ్చేటప్పుడు ఏంటంటే ఈ కలుపు తీస్తేనే కుదురుతుంది. కలుపును అలాగే పెట్టి వీడొస్తే పంట రాదు, పంట రాదు. అదేవిధంగానే ఈ ఈ మనస్సులో ఉండేటువంటి, అంతఃకరణంలో ఉండేటువంటి వాసనలు, దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగించకుండా అవన్నీ తొలగించకుండా దానిలో మనం విత్తనములు వేస్తే అవి బాగా ఏపుగా విషయంలోకి ఎంటర్ అయితే చాలు, నేను బ్రహ్మాండంగా ఉంటుంది. వ్యవసాయాత్మిక బుద్ధి ఏకేహ కురునందన, వ్యవసాయాత్మిక బుద్ధి ఏకేహ కురునందన బహుశాఖాహి అనంతాశ్చ బుద్ధయో అవ్యవసాయినాం. అవ్యవసాయినాం వ్యవసాయము చెయ్యనటువంటి వాని బుద్ధి ఏది చెప్తే అది కరెక్టే, ఏది చెప్తే అది కరెక్టే. వీడు చెప్పాడు ఇది కరెక్టే, ఎంత బాగా చెప్తున్నాడండి, బా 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 ఏమీ చెప్పాడండి. ఈ కర్మం చేసేవాళ్ళు ఉంటారు, కర్మం చేస్తారు చేస్తా అంటే ఏమి ఏమి సామర్థ్యం అండి, ఎంత బుద్ధి అండి, లేకపోతే ఎట్లా చేస్తారండి ఈ పని అంటాడు. కొంతసేపు కూర్చొని జపం చేశాడు ఎవరన్నా, బాబా బాబా ఏమి జపం చేస్తున్నాండి, ఎంత నిశ్చలత అండి, చూడండి ఎట్లా ఉంటుందో. మోసం చేస్తుంటాడు ఒకడు, ఏం మోసం చేస్తాడు,
అది కూడా కళ.
అన్నింటినీ అన్నింటినీ సమర్థించింది సమర్థించింది ఇదా చెప్పండి. ఏది ఏ స్థాయి, దేనిది ఏ స్థాయి? ఏమంటే మట్టిదే స్థాయి, బియ్యందే స్థాయి, గోధుమలే స్థాయి, చక్కెర ఏంది, నెక్స్ట్ ఏదో పండ్లు ఉన్నాయి, పండ్లు ఏంటి, ఇప్పుడు దేని స్థాయి ఏంది?
దాని స్థాయి వాళ్ళదే.
అన్నీ అన్నీ మట్టి నుంచి వచ్చిండొచ్చు, వచ్చినా మట్టి మట్టే.
దానికి
ఇప్పుడు నువ్వు మట్టిని చక్కెరని పండ్లని అన్నింటినీ కలుపుకొని తింటావా? భోంచే సమయం భోంచేసే సమయంలో చిన్న రాయి ఒకటి వస్తే ఏమవుతుంది?
వెంటనే
పండ్లు పండ్లు ఇబ్బంది పడతాయి కదా. మరి అటువంటిప్పుడు దేన్ని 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 వేరు చేయొద్దు, వేరు చేసి కదా రావల్లా. అలాగే బుద్ధిలో బుద్ధిలో సామర్థ్యం రావద్దు. ఏది ఇప్పుడు ఇతను చెప్తా ఉండేది, ఏది చెప్తున్నాడు, అతను ఎందుకు చెప్తున్నాడు దీన్ని, అతని స్థాయి ఏంటి, ఇది మోక్షాన్ని కలిగిస్తుందా కలిగించదా, కర్మ మోక్షాన్ని కలిగిస్తుందా కలిగించదా, ఈ భక్తి భక్తి బాగానే ఉంది, ఇతను చెప్పేతా ఉండేది భక్తి బాగానే ఉంది, ఈ కర్మ కూడా బాగానే ఉంది, ఈ కర్మ నిజంగా మోక్షాన్ని ఇస్తుందా, అంతఃకరణ శుద్ధిని కలిగిస్తుందా, ఇతను చెప్తా ఉండేటువంటి భక్తి ఏదైతే ఉన్నదో అది అంతఃకరణ శుద్ధిని కలిగించి మోక్షాన్ని కలిగిస్తుందా. జ్ఞానం, జ్ఞాన విచారణ, అందరూ జ్ఞాన విచారణ చేస్తుంటారు. చెప్తా ఉంటాడు ఇది ఆత్మస్వరూపము ఇట్లా అంటాడు. నువ్వు భగవద్గీత వద్దు ఏమి వద్దు స్వామీజీ చెప్పాడు అనమాట. ఎవరో ఒకతను స్వామీజీ దగ్గరికి వచ్చి ఈ గజ్జెలు గజ్జెలు తీసుకొచ్చినారట. గజ్జెలు ఇచ్చినారు. గజ్జెలు ఇచ్చి, స్వామి ఈ గజ్జెలు కట్టుకో. ఎందుకయ్యా స్వామి? బుక్కు తీసుకొని ఈ పట్ ఈ అట్ట దగ్గర నుంచి ఈ అట్ట దగ్గర వరకు చదివితే ఏం ప్రయోజనంలా. ఈ అట్ట దగ్గర మొదలు పెట్టుకొని ఈ లాస్ట్ అట్ట వరకు చదివితే ప్రయోజనంలా, ఇవి ఏంటంటో చెప్తే ప్రయోజనంలా. గజ్జి కట్టి చూడు ఎంత యాక్టివ్ అంటే నిజంగానే అబ్బాబ్బా యాక్టివ్ అండి, బాగా అర్థమవుతుంది. గజ్జి కట్టి ఆ తాళాలు తీసుకుని ఎగిరితే, రామనామం చెప్పుకుంటూ ఎగిరితే అది ఆనందం, అది బ్రహ్మానందం. ఏం స్వామి నువ్వు కూర్చొని అక్కడ కూర్చొని ఏంటంతో చెప్తా ఉంటావు, రా స్వామి అన్నాడు. చూడండి ఎట్లా ఉంటుందో, ఎట్లా ఉంటుందండి ఇది. దాన్ని పట్టుకొని ఏమి ఎగురుతారండి, ఏమి ఏమి ఇదండి. వానికి వానికి ఏం చేస్తారు తెలిసిన, కట్టలతో కట్టలతో కట్టలు ఉంటుంది చూడండి, దానితో మాల కట్టి ఆయన్ను మాలతో సన్మానం చేస్తారు, కట్టలు కట్టి మాలతో. స్వామీజీని స్వామీజీని కనీసం పూలదండ కూడా వేయకుండా చూడండి ఎట్లా ఉంటుందో. స్వామీజీకి పూలదండ కూడా వేయకుండా పెద్ద ప్రాధాన్యం లేదు. వాడెందుకంటే వాడు గజ్జె కట్టుకొని ఎగిరితే అందరి మనస్సులో రంజిల్లుతాయి, రంజిల్లి ఆహాహా అందరూ కూడా వంత పాటుగా వంత పాడతారు, వంత పాడతారుగా, ఎగురుతారు. ఇది ఇది నాకు మోక్షాన్ని ఇస్తుందా అని ఆలోచన చేయడు. అది మోక్షాన్ని ఇస్తుందా? పోనీ అది ఎందుకు చేస్తున్నాడు, పోనీ అదన్నా తెలుసా? ప్రవరాఖ్యుడు అని ఒక సినిమా ఉంది, ప్రవరాఖ్యుడు. దాంట్లో హీరో ఏమంటాడంటే, పబ్బుకు పోదాము అని చెప్పి హీరోయిన్ని పిలుస్తాడు. నేను పబ్బుకు రాను, ఈరోజు కార్తీక పౌర్ణమి, ఈరోజు కార్తీక పౌర్ణమి కాబట్టి దీపారాధన చేయాలి, నేను దేవస్థానానికి పోతాను అంటది. నువ్వు పబ్బుకి పబ్బుకు పోయేది విడిచిపెట్టి దేవస్థానానికి వస్తావా అని ఛాలెంజ్ చేస్తుంది. అయ్యో దానికేముంది, నేను పబ్బుకైనా పోతాను, దేవస్థానానికి వస్తాను అయినా వస్తాను, నాకేం అభ్యంతరం లేదు అని చెప్పి వస్తాడు. ఎక్కడికి? దేవస్థానానికి వస్తాడు. దేవస్థానానికి వస్తే సరే అందరూ వచ్చి ఉంటారుగా, అందరూ వచ్చి ఉంటారు. ఈమె దీపారాధన చేసి అక్కడ వచ్చి దీపారాధన అక్కడ విడిచిపెట్టి దేవుని చుట్టూ కూడా అంత తిరుగుతూ ఉంటారు. అప్పుడు ఈయన కూడా కలుస్తారు, హీరో హీరోయిన్ ఇద్దరు కలుస్తారు. ఇద్దరు కలిసిపోతూ మాట్లాడతారన్నమాట. చూడు దేవస్థానం ఎంత ప పరమ పవిత్రంగా ఉందో, పరమ పవిత్రంగా ఉందో చూడు ఇక్కడ, అదే పబ్బులో అయితే ఎట్లా ఉంటుంది అని ఏమంటది. వాడంటాడు, హీరో అంటాడు, నిజమే, పబ్బులో అయితే నాకు ఇంతటి సుందరమైన దృశ్యాలు నాకు కనిపించేటివి కాదు, ఇప్పుడు పబ్బు కంటే
ఇదే బాగుంది, ఇక్కడే బాగుంది.
ఇదే చాలా బాగుంది నాకు, ఎంత బ్రహ్మాండమైనటువంటి సుందరమైన దృశ్యాలు ఉన్నాయి ఇక్కడ, పబ్బులో ఇట్లాంటివి కనిపిస్తాయా, ఎంత బాగుందంటే ఇంత ఆకర్షణీయమైనటువంటివి నేను పోగొట్టుకొని ఆడ పబ్బులో చూస్తాను, పబ్బు కంటే నూరు పబ్బుల ప్రభావం ఎక్కడుంది అని ఆయన అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆ దృష్టితో చూస్తే ఈమె కూడా సేమ్ కరెక్ట్గా కనిపిస్తుంది, ఈమె కూడా అది అనిపిస్తుంది. చిచి చిచి నీతో ఉంటే నేను ఎప్పుడు నా మైండ్ కూడా అట్లా అవుతుంది అని ఈమె ఫీల్ అవుతుంది. అంటే నిజంగా మనం అక్కడ ఆలోచన చేస్తే పబ్బులకి దేవస్థానానికి ఏమి తేడా ఉంది? వీడు పోయి ఆ పబ్బులో ఏం చేస్తున్నాడు? పబ్బులో పోయి వాడక్కడ తిని తాగి ఎగిరి దాన్ని చేస్తున్నాడు. వీటికొచ్చి ఏం చేస్తున్నాడు? దేవుని పేరుతో చెప్తూ, దేవుని పేరు చెప్తూ, దేవుని పేరుతో తిరుగుతూ, ఆడ కావలసినవి తింటూ, వీడికి కావలసినటువంటి నైవేద్యాలను వీడు తయారు చేపిస్తూ. నైవేద్యం చేసేటప్పుడు చూసారా మీరు, దేవునికి నైవేద్యం ఏం పెట్టాలంటే పులిహోర పెట్టాలనా, లేకపోతే బెల్లం పాయసం పెట్టాలనా, లేకపోతే ఏమన్నా అక్కడ ఎవరో ఉన్నారు చూడు, వాళ్ళు ఎవరి కోసం ఉన్నట్లుగా ఉంది ఆమె. ఏం కాదులే,
పిల్లలు ఆడుతున్నారు సార్ వాతావరణం.
సర్లే అండి. సరే, ఈ దేవస్థానానికి వచ్చి ఈ ఈ కలర్స్ కలర్స్ కలర్స్గా చూసుకుంటూ వాటిలో ఉన్నాడు. కానీ దేవుని దగ్గరికి ఎందుకు వచ్చి వచ్చినాం? సరే, దేవుని భజన చేస్తున్నారు, ఎందుకోసం దేవుని భజన చేస్తున్నారు తెలుసా? ఇవన్నీ ఏమన్నా జపం చేస్తున్నాడు, జపం ఎందుకు చేస్తున్నాడు తెలుసా? జపం ఎందుకు చేస్తున్నాడు తెలుసా? జపం ఆయన ఇస్తాడు, ఆయన మంత్రదీక్ష ఇచ్చేస్తాడు. ఓ ఈ మంత్రాన్ని నువ్వు పఠించు, అక్షర లక్షలు చేయాల జపం అని అంటాడు. దాన్ని ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ గోపీజన వల్లభాయ స్వాహ, మళ్ళీ మళ్ళీ ఏందో ఉంది క్లీం కృష్ణాయ మన లాస్ట్లో మళ్ళీ వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ అక్షరాలు ఉంటాయంటే దాదాపు ఇప్పుడు నేను చెప్పిన దాంట్లోనే దాదాపు ఒక ఒక ముప్పై అక్షరాలు వచ్చినాయని అనుకోండి, ముప్పై లక్షలు చేయాల. ముందుగానే ఈ మంత్రం పెద్దది, కృష్ణ మంత్రము, దాన్ని ముప్పై లక్షలు జపం చేయాలంటే ఎంతకాలం పడుతుంది? ఇప్పుడు రోజుకు చేస్తే అబ్బా అమ్మ అంటే ఒక ఐదు వందలు చేస్తాడు. అబ్బా అమ్మ అంటే ఐదు వందలు చేసేటప్పటికే తల తిరిగిపోతుంది.
అంటే అది భారంగా అయిపోతుంది.
భారము అసలు చేస్తాడా? ఎందుకు చేస్తాడో ఏందో ఏ ఏమన్నా ఉందా? అర్థం పర్థం లేనటువంటి జపము తపము. మళ్ళా భగవద్గీత ఎత్తుకొని చదువుతాడు, భగవద్గీత చదువుకొని పోతా ఉంటాడు. అది ఎందుకు చదువుతున్నాడో వాడికి తెలదు, దాని నుంచి ఏముందో తెలీదు. పారాయణం అంటాడు, పారాయణం చేస్తే పుణ్యం అంటాడు. చూడండి ఎట్లా ఉంది ఇదంతా. కాబట్టి వీటన్నింటిలోనూ వీటన్నింటిలోనూ పరిపక్వత చెంది పరిపక్వత చెంది కర్మాణి చిత్తశుద్ధ్యర్థం ఐకాగ్ర్యార్థముపాసన బ్రహ్మజ్ఞానార్థం బ్రాహ్మణ్యం ఇది వేదాంత డిండిమహ. ఆచార్యులు వారు చెప్తున్నారు, కర్మాణి చిత్తశుద్ధ్యర్థం. కర్మ, నువ్వు చేసే కర్మ ఏం చేయాలంటే చిత్తశుద్ధి, చిత్తశుద్ధి కలిగేదానికి నీ కర్మ. అంటే నువ్వు చేసే కర్మ అంతా ఏం కావాలా? నువ్వు చేసే కర్మ వల్ల నీ మనశ్శుద్ధి అవుతూ ఉందా? నీ మనశ్శుద్ధి అయితే నువ్వు చేస్తా అంటే కర్మ సరిపోతుంది. ఒకవేళ మనశుద్ధి కలగకుండా మనస్సులో అశుద్ధిని పెంచుతుందేమో ఏమో చూసుకోవాలన్నా వద్దా? అది
చెక్ చేసుకో.
చూసుకోవాలన్నా వద్దా? వెనక్కి తిరిగి చూడాలన్నా వద్దా? వెనక్కి తిరిగి చూడకుండా నేను చేస్తా ఉండేది కరెక్ట్ మెథడ్ అని అనుకుని పోతే ఎట్లా కుదురుతుంది? అక్కడ క్లీన్ అవుతా ఉందా లేదా చూడాలిగా. కర్మాణి చిత్తశుద్ధ్యర్థం. కర్మ ఏం చేయాలా? చిత్తాన్ని శుద్ధం చేసేదానికి కర్మ. అంటే అది కర్మయోగమైతే ఈ అంతఃకరణలో ఉండే మలినాలన్నీ ఒకటొకటే ఒకటొకటే పోయే పోతే. ఒకటి చెప్తానండి, నువ్వు దేవుని దగ్గరికి పోయి నూరు టెంకాయలు కాదు కదా, వెయ్యి టెంకాయలు, కోటి టెంకాయలు కొట్టి దేవుని చుట్టూ తిరిగినా సరే, అంగ ప్రదక్షిణ చేసినా సరే నీకు నీకు మోక్షం రాదు కదా, జ్ఞాన మార్గం కూడా రాదు. ఇది చేసింది ఎందుకు చేసినాను చెయ్యాలి ఒకటి. రెండోది, బయట పోయిన తర్వాత బయట పోయిన తర్వాత ఆసక్తి అనేటువంటిది విడిచిపెట్టాల. బయట ఆసక్తి విడిచిపెట్టాలా, ఇక్కడ ఈ కర్మని ఎందుకోసం చేస్తున్నానో తెలిసి చేయాల. ఇవి రెండు చేస్తే అప్పుడు నీకు అంతఃకరణ శుద్ధి అనేది కలుగుతుంది. అట్లా లేకుండా నేను దేవునికి పూజ చేస్తున్నాను, పొద్దున్న నుంచి సాయంకాలం వరకు అదే పనిలో ఉంటాను, తిరుమలలో వెంకటేశ్వర స్వామి దగ్గర నేను పనిచేస్తాను, ఏదో వచ్చే భక్తులు ఏదో ఇస్తే దాన్ని తీసుకుంటాను నేను అంతే అని ఉండాడని అనుకోండి, ఎక్కడైనా సరేనండి, ఎక్కడైతే అంటే ఎక్కడైనా ఒకటే నియమం, ఎవరిదైనా మనస్సే, ఎవరిదైనా మనస్సే. ఇండియాలో ఉన్నా మనస్సే, మనిషికి మనసే ఉండేది. అమెరికాలో ఉండే వాళ్ళకు కూడా మనస్సే ఉండేది, సౌదీలో ఉండే వాళ్ళకు కూడా మనస్సే ఉండేది, ఎవడైనా మనస్సే. కాబట్టి మనస్సులో ఉండే దోషాలు పోవాలి కానీ ఆ దేశానికి పోతే పోతుంది, ఈ దేశానికి పోతే పోతుంది, యాటికి పోయినా నీకు పోదు. కాబట్టి ఏం చేయాలి? మనస్సులో ఉండే దోషాలు పోగొట్టుకోవాలి. అందుకొరకు నేను కర్మ చేస్తున్నాను, ఈ కర్మ నాకు దోషాలు పోగొడుతూ ఉందా లేదా, బయట ఉండేటువంటి చెత్తను నేనేమైనా వేసుకుంటున్నానా లేదా, అది కూడా చూసుకోవాలా. అదేమి లేకుండా ఇక్కడ మాత్రము నేను దేవునికి రోజు పోతున్నానండి, బయట మాత్రం విడిచిపెట్టట్లేదండి. బయట కూడా విడిచిపెడుతున్నానండి. ఏం విడిచిపెట్టినామండి? ఎవరికి తెలుస్తుంది అది? బయట విడిచిపెడతా ఉండదు లేనిది ఎవరికి తెలుస్తుంది? అది నా అంతటి నేను చూసుకోవాలిగా. మళ్ళా ఉపాసన, జపమో ధ్యానమో ఏదో చేస్తున్నావు. ఎందుకు జపం చేస్తున్నాను? జపం ఎందుకు చేస్తున్నాను? జపం వల్ల నాకేం కలుగుతుంది చూసుకోవాలన్నా వద్దా? నేను కరెక్ట్ వేలో పోతున్నాను లేదా? మేము ఒకసారి కృష్ణగిరికి పోయినాం. కృష్ణగిరి నుంచి మళ్ళా బండిలో వస్తున్నాం, బండిలో పోయినాం. ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పినాను. కృష్ణగిరి నుంచి బండిలో వస్తూ ఉంటే ఈ కృష్ణగిరి నుంచి నేరుగా స్ట్రైట్ ఒక రోడ్డు పోతుంది, మళ్ళీ కుప్పం రోడ్డు అక్కడ కట్ అవుతుంది అక్కడ. అది నాకు కన్ఫ్యూజన్ అయింది. ప్లస్ ఏంటంటే ఆ రోడ్లో అడ్డంగా ఒక ఒక వెహికల్ ఒకటి పెట్టేశారు, బస్సు ఏదో పెట్టారు. అప్పుడు ఈ రూట్లో తిరగకుండా ఇంకా ముందర ఉండదేమో అని అనుకొని నేను ఇంకా ముందుకు వెళ్ళిపోయినా. ముందుకు వెళ్ళిపోతే ఇంత టైం పట్టదే, ఇంకా పదహైదు నిమిషాలు ఇరవై నిమిషాలు పోతానే ఉండం, మళ్ళా ఏమి ఇంత టైం పట్టదే అని అనుకొని ఒక అర్ధగంట వెళ్ళిపోయిన తర్వాత డౌట్ వచ్చి అక్కడ ఊరిని అడిగితే, ఆహా నువ్వు చాలా దూరం వచ్చేసినావు అని అన్నారు. మళ్ళీ ఏం చేసినాం? మళ్ళా రివర్స్ వచ్చి మళ్ళీ ఇంత దూరం వచ్చి మళ్ళా తిరుక్కొని వచ్చినాం. అంటే ఏంటి, ఎట్లా పో పోతా ఉండం, పోతా ఉండేది. అంటే జపం చేసుకుని పోతా ఉండేది. అరే ఎందుకు జపం చేస్తున్నాము, ఏం చేస్తున్నాం తెలియాలన్నా వద్దా? చిన్నపిల్లలు ఉంటారు చూడండి, మూడు నాలుగు ఐదు సంవత్సరాల పిల్లలకి మనం తినిపిస్తూ ఉంటాం, బోవు తినిపిస్తూ ఉంటాం. వాడికి పొట్ట నిండిందా లేదా వాడికి తెలుస్తుందా? వాడు నాకు పొట్ట నిండిందని చెప్తాడా? వీళ్ళే ఏం చేస్తారు, పెడతా ఉంటారు, పెడతా ఉంటే వాడు అట్లా ఇట్లా తిరుగుతూ తిరుగుతూనే తింటా ఉంటాడు. అమ్మే తెలుసుకొని వీడికి ఇంత పెడితే చాలులే అని చెప్పి నిలుపుతుంది. అన్నా కదా, ఆడంటే అమ్మ పరిస్థితి. ఇప్పుడు నువ్వు దేవుని పైన భారం వేసేస్తే, నువ్వు చేసేదంతా దేవుని పైన భారం వేసే దేవుని పైన భారం వేసినా నేను ఎట్లా తెలుస్తుంది నీకు? అది కూడా తెలియాలిగా. ఏ పని చేసినా అది కూడా తెలియాలి. అంతా దేవుడు చూసుకుంటాడండి. ఏడు నీ ఇష్టం వచ్చినట్లు అందరినీ ముంచుతా ఉండవండి. అందరిని ముంచేటప్పుడు దేవుడు చూస్తున్నాడని ఉండవా? మాట్లాడితే ఎట్లుంటుందంటే బాగుండదు. అంత మళ్ళా అంతా దేవుడు చూసుకుంటున్నాడు అనేది బయట వచ్చి
మనం చేసేది
ఇది మనస్సును శుద్ధి చేయదు. నోట్లో మాట ఒకటి అనేది, అందుకే త్రికరణ శుద్ధి ఉండాల. త్రికరణ శుద్ధి ఇవన్నీ దాటుకొని రావాలో చూడండి, ఊరికే కాదు ఇక్కడ. నేను శివోహం అని చెప్పాలంటే నేను ఏం చెప్పాలా? ఈ జగత్తంతటికి న తత్ర సూర్యో భాతి న చంద్ర తారకం నేమా విద్యుతో భాంతి కుతోయమగ్ని తమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాస సర్వమిదం విభాతి. యదాదిత్యగతం తేజో జగద్భాసయతే అఖిలం యచ్చంద్రమసేచ్ఛాగ్నౌ తత్తేజో విద్ధి మామకం. అంటే సూర్యుని యందు ప్రకాశిస్తున్నటువంటి తేజస్సు ఎవరిది?
సూర్యుడు
నేను ప్రకాశిస్తున్న సూర్యునిలో. చంద్రునిలో ప్రకాశిస్తా ఉండేది నేను, నక్షత్రాల్లో ప్రకాశిస్తూ ఉండేది నేను. నేను చెప్పుకున్నాం కదా ఏక ఏకశ్లోకిలో అది వచ్చింది. ఈ ఈ మాట నేను నిన్న చెప్పలేకపోయా, ఎందుకంటే టైం అయిపోయింది కాబట్టి. లక్షణ ప్రమాణాభ్యాం వస్తు సిద్ధి. లక్షణ ఏదైనా ఒక మాట చెప్పినామనుకోండి, దానికి లక్షణ చూపించాల, దానికి ప్రమాణం కూడా చూపించాల. కేవలం ఇది నా అనుభవం అండి, నేను చెప్తున్నాను. నీ అనుభవం ఎవరికి కావాలరా మాకి? నీ అనుభవము శాస్త్ర సమ్మతమైనదా? అది సమాధానంలో వస్తుంది. సమాధానం చెప్పినాం ఏమి? శమ దమ ఉపరతి తితిక్ష శ్రద్ధ సమాధానం, దాంట్లో ఇది వస్తుంది. అంటే శాస్త్రం చెప్పినది, గురువు చెప్పినది, అవి రెండింటికి సరిపోవాలని నాకు వచ్చే అనుభవం. అంతేగాని నేను ధ్యానం చేస్తున్నాను, నాకెందో కలిగింది, ఎందో ఒళ్ళంతా తేజోవంతంగా అయిపోయి ప్రకాశవంతం అయిపోయిందండి, వైబ్రేషన్స్ అన్నీ వచ్చేసినాయండి, ఏమేమో అయిపోయింది. ఎక్కడుంది అది? భగవద్గీతలో ఎక్కడుంది? ఒక్కటే ఒకటండి, నీకు ఏమన్నా కలగని గాక ఎక్కడికి రావాలా? భగవద్గీత దగ్గరికి రా. భగవద్గీతలో ఉందా నాకు కలిగింది? లేదు, అది తప్పు, అంతే అయిపోయి. ఇంక మళ్ళీ ఇంక వేరే క్వశ్చనే లేదు. ఎవడన్నా ఏమన్నా చెప్పినాడు భగవద్గీతలో ఉందా? లేదు, తప్పు. అన్నీ అన్నీ తీసుకొచ్చి ఎక్కడికి రావాలా? భగవద్గీత దగ్గరకు వచ్చి భగవద్గీతలో ఉందా? ఆ ఉంది, ఆ సరిపోయింది. భగవద్గీతలో ఉండేదాన్ని కూడా కరెక్ట్గా ఉందా?
గురువుగారు చెప్పిండే దాని ప్రకారం చెప్తున్నారా? ఓకే, ఇప్పుడు నాకు కలుగుతుంది, అది ఇప్పుడు సరిపోయింది. అట్లా రావాలి ఏదైనా కూడా. కానీ ఆ విధంగానే సూర్యుని యందుండే ప్రకాశం నేనే. నతత్ర సూర్యో భాతి, సూర్యుడు ప్రకాశించటం లేదు, సూర్యుని యందు నేను ఉన్న కారణం చేతనే నా వలన సూర్యుడు ప్రకాశిస్తున్నాడు. చంద్రుడు కూడా నా వలననే ప్రకాశిస్తున్నాడు. అంటే నా వల్ల అంటే మళ్ళీ ఈడొచ్చి సూర్యుడు ఈ శరీరాన్ని పట్టుకొని కూర్చుంటే నేనేం చేయలేను దానికి. చైతన్యం అంటే ఏటకెళ్ళిపోవాలి. ఇప్పుడు చూడండి, నేను చైతన్యం, ఈ శరీరం కాదు అనే స్థితిలో తను ఉండాలి. అది ముందర వచ్చింది శ్లోకం. ఆ తర్వాత ఇప్పుడు వచ్చింది శ్లోకం. ఆ తర్వాత వచ్చింది జాగ్రత్యద్భూత విషయ జాగ్రత్యద్భూత బాహ్యేంద్రియ బాహ్యేంద్రియ విషయ సముల్లాస సాక్షి శివోహం. ఆ మాట చెప్పాలి నేను. జాగ్రత్యద్భూత బాహ్యేంద్రియ అంటే జాగ్రత్త. ఈ జాగ్రత్త అనేటువంటిది ఉంది చూడండి. ఇప్పుడు ఇదంతా ఈ ప్రపంచమంతా కనిపిస్తుందిగా. ఈ ప్రపంచానికంతా నేనెవరు? నేను సాక్షిని. అంటే సాక్షి అంటే ఏంటి? ఇప్పుడు ఈ శరీరంలో ఏమేమో జరుగుతుంది, ఈ శరీరంలో జరుగుతూ ఉంటే దాన్ని తెలుసుకుంటూ ఉన్నానే, అది నేను, అది నేను. ఏమంటే ఈ శరీరంలో తెలుసుకుంటా ఉండేవని నేనంటే ఓకే బాగానే ఉంది. ఈ బాహ్యేంద్రియ విషయ సముల్లా ఈ విషయాలన్నింటికీ నేను సాక్షిని అంటున్నాడు. చూసారా? ఇంకోటి ఏందో వచ్చింది మైండ్లో వచ్చింది, టైం అయిపోయింది మైండ్లో వచ్చింది, బాయ్. అది ఏందో పోయింది, వస్తుంది మళ్ళీ వస్తుందిలేండి. టైం అయింది కాబట్టి ఈరోజుకు నిలుపుదాం.